ఫ్రెండ్స్, Ira జేని vlogs స్వాగతం. ఈరోజు నేను పొట్ట ఫ్యాట్ లూజు, బాలింత తర్వాత పొట్టలో గాలి వెళ్ళి నార్మల్ కానీ సిజేరియన్ కానీ పొట్ట బాగా సాగిపోయినట్టుగా కిందకు ఉంటుంది కాబట్టి ఈ ఒక చీర తీసుకొని మంచి కాటన్ చీర అయితే మంచిదండి. అది తీసుకొని ఒకవైపు తక్కువ తీసుకొని బాగా 3 అయితే 3 5 స్టెప్పులు వేసుకొని ఈ విధంగా నేను చూపించిన విధంగా మీరు 5 నెలలు 3 నెలలు కట్టుకుంటే ఫ్యాట్ అనేది కరిగిపోతుంది. మీరు తక్కువ తింటారు, పొట్ట కూడా చక్కగా అందంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి నా వీడియో నచ్చితే. మన పెద్దలు, మన అమ్మమ్మలు, అమ్మలు మన చెప్పిన విధానం ఏంటంటే ఇది న్యాచురల్గా మనకి ఫ్యాట్ లూజ్ అవుతుంది, పొట్ట కూడా అందంగా చక్కగా తయారవుతుంది. అదిగాక ఆడవాళ్ళకి పొట్టే అందమండి. పొట్ట చూడంగానే వామ్మో ఏంది ఇంత పొట్ట, 5 నెలల పొట్ట, 9 నెలల కడుపు అట్లా కనిపిస్తుందని ఎగతాళి చేస్తారు అందరూ. గాలిపోయి అట్లా అయిపోయింది అని అంటారు. కాబట్టి ఇది లేట్ అయినా ముందైనా ట్రై చేయండి, నిజంగా యూజ్ అవుతుంది, పనిచేస్తుంది అనమాట. 3 నెలలు 5 నెలలు కట్టాలి, ఇది ఖచ్చితంగా పనిచేసేది. ఇది నడుము నొప్పి రాదు, హెల్త్ మన లేడీస్ హెల్త్ కూడా చాలా బాగుండిద్ది అనమాట. నడుము స్టిఫ్గా ఉండిద్ది. ఇట్లా నేను చూపించిన విధంగా మీరు కట్టండి. నేను బయటికి వెళ్తాను అంటే అది కట్టచ్చు, లంగా కింద అయినా కట్టచ్చు, డ్రెస్ కింద అయినా కట్టుకోవచ్చు. కానీ కంటిన్యూస్గా 3 నెలలు 5 నెలలు ఉంటే మీకు చాలా యూజ్ అవుతుంది. బాలింత తర్వాత ఆపరేషన్ కానీ డెలివరీ కానీ ఇవన్నీ కాన్పులు పురుళ్ళు అవి అయిపోయినా కానీ ముందు నుంచే పాటిస్తే పర్వాలేదు, 3 నెలలు 5 నెలలు పాటిస్తారు. లేట్ అయిపోయింది నా పొట్ట సాగిపోయింది అనే వాళ్ళకైతే ఫ్యాట్ లూజ్ అవుతుంది, వెయిట్ కూడా తగ్గుతారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఓకేనా? Thank you. Please like, share, subscribe.